డాన్స్ చేస్తున్నా.
చెప్పు, చెయ్యి చూద్దాం.
ఒక్కొక్కరు వస్తారు మనకి.
Rana గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నావు? పనుకున్నావా? school కి పోవా కదా?
పోతా. పోతా.
బ్యాగ్ సర్దేసినావా?
గచ్చుడు.
సర్దేసినట్టున్నావుగా. టిఫిన్ పెట్టుకున్నావా?
గచ్చుడు.
టిఫిన్
ఏ అన్నాను, నా టిఫిన్ గిన్నెలు ఉన్నాయి అయిపోయి.
ఇది
లేవు లేవు.
ఇదిగో ఇది ఇది టిఫిన్ బాక్స్. ఇది ఇలా అవి ఉన్నాయి అటుకులు. తీయకు ఇప్పుడే.
అక్క, రెడీ అయినవా?
సరేనా?
అక్క, నాకు ఒకటి భయం.
ఎందుకు?
ఫస్ట్ టైం కదా పోతున్నాం మనం school కి. ఆడ అంతమంది ఉంటారు. మళ్ళీ నువ్వు నువ్వు కూడా నువ్వు కూడా దూరం. నువ్వు నేను school దగ్గర కాదు, దూరం కదా.
ఎందుకు భయం? అమ్మ వస్తుంది.
మమ్మీ వస్తుంది, సంతోషం. మమ్మీ ఏం చేస్తున్నా?
బ్యాగ్ సర్దుతున్నా.
బాగా. అక్క, నాకు ఒకటి భయం.
ఎందుకు?
school పోతే మళ్ళీ అందరు ఉంటారు కదా,
ఉంటారు.
అందుకని భయము. నీ క్లాసు నా క్లాసు వేరు.
ఎందుకు? దూరమా? ఏం కావాలి, మళ్ళీ కలుస్తాం కదా లంచ్ బెల్కి.
లంచ్ బెల్కి కలవము కలవము.
కలుస్తాం, ఏం కలువం.
మమ్మీ ఏం చేస్తున్నావు?
చదివినా అన్ని అన్ని చదివినా? ఈ టిఫిన్ బాక్స్ వేసినా, వాటర్ బాటిల్ నింపినావారా?
నిన్న మమ్మీ అన్న
మమ్మీ టిఫిన్ బాక్స్లో అన్నము
పెడతా ఇప్పుడు. ఎగ్ రైస్ చేస్తా. ఎగ్ రైస్ చేసి చిన్న ఎగ్స్ తీసుకురా. ఆడ ఉంది.
ఎన్ని ఎన్ని
ఆ? ఆడ ఒకటే ఉంది, తీసుకురా.
ఏం చేస్తున్నావు?
గుడ్డు గుడ్డు లజ్జం.
ఫస్ట్ మీకు చాయ్ పెట్టేసి ఇస్తా. ఒకసారి రాకన్నా. ఇగో మీకు ఈ టిఫిన్ బాక్స్లకు స్నాక్స్కి అటుకులు పెడతా, సరేనా?
మా అటులకి చీమలు పట్టాయి కదా.
ఏ కానీ పట్లే తీసేస్తా. అది వేరే దానికి, దీనికి ఏం కాదు, ఇది మంచిగానే ఉంది. టిఫిన్ బాక్స్లకేమో ఫస్ట్ స్నాక్స్కి ఏమో అటుకులు పెడతా. ఉం? తర్వాత మధ్యాహ్నం లంచ్కి ఏమో ఎగ్ రైస్ చేస్తా, సరేనా? ఏమంటున్నా? తినురి.
ఎట్లుంది, ఏమనిపిస్తుంది కానీ school పోతే?
భయం వేస్తుంది.
ఫస్ట్ టైంగా భయం వేస్తుందా? ఎట్లా అనిపిస్తుంది chinnari school
మంచిగా అనిపిస్తుంది.
పోయినాక పోయినాక ఏడుస్తారా? అబ్బా భయపడతారా లేకుంటే ఏడుస్తారా?
ఫస్ట్ టైం పోతుంది కదా. ఆహా, అక్క ఉంటుంది కదా, ఆ అక్క మా ఇద్దరు చేసుకుంటుంది.
చూసుకుంటుంది కరెక్టే. ఇప్పుడు అడిగి పోగానే సపరేట్ సపరేట్ క్లాసులకి వెళ్ళిపోతారు, ఒక దగ్గర ఉండరు. లంచ్ టైంలో లంచ్ టైంలో కూడా సపరేట్ సపరేటే, ఎవరు రాలే. ఏమంటున్నా కన్నయ్య, నువ్వు నీకు ఫ్రెండ్స్ అవుతారు, నీకు ఫ్రెండ్స్ అవుతారు, ఇద్దరికి ఫ్రెండ్స్ అవుతారు.
నాకు ముందే తెలుసు. నాకు అక్కకి సిక్స్త్ క్లాస్ తెలుసు,
ఎవరు అయ్యిరా? అయ్యిరా?
నాకు థర్డ్ క్లాస్ తెలుసు.
నీకు థర్డ్ క్లాసా?
నాకు ఒక్కలే
సరే, అగో టైం వచ్చేసి
ఎయిట్ అవుతుంది.
ఇంకో ఇంత అవుతుంది టైము. నేను నేనైతే వన్ అవర్ పర్మిషన్ తీసుకొని మిమ్మల్ని school పంపించేసి అటుకెళ్ళటే నేను డ్యూటీకి పోతా, సరేనా? పిల్లల కోసం అయితే చాయ్ అయితే రెడీ చేస్తున్నా. Welcome back to Maisamma family vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజు అయితే పిల్లల్ని స్కూల్కి అయితే పంపిస్తున్నా. ఎందుకంటే నిన్న పంపిస్తాం అనుకున్నా, బుక్స్ కూడా అన్నీ తెచ్చేసినాము, పిల్లలకు సంబంధించినవి అన్నీ తీసుకొచ్చినాము. పిల్లలకు డ్రెస్సులు ఒకటి ఇవ్వలేదు, వాళ్ళు ఇంకా రెండు మూడు రోజుల తర్వాత ఇస్తారంట. ఇప్పుడైతే సివిల్ డ్రెస్ వేసి అయితే ఈరోజు ఫస్ట్ డే కాబట్టి పంపిస్తున్నా. నిన్ననే పంపిస్తాం అనుకున్నా కానీ నిన్న మంగళవారం కాబట్టి ఇక ఉండి ఉండి మంగళవారం గోలే ఎందుకు అన్నట్టుగా నిన్న పంపించలేదు. ఇక ఈరోజు డ్యూటీలో వన్ అవర్ పర్మిషన్ తీసుకొని ఇక పిల్లల్ని అయితే పంపిస్తాం అనేసి ఉన్నా. ఇంకా బావలేడు, బావ డ్యూటీకి అయితే వెళ్ళిపోయిండు. ఇక వీళ్ళని స్కూల్కి పంపించేసి అట్నే నేను డ్యూటీకి అయితే వెళ్ళిపోవాలి. ఎట్లా అనిపిస్తుంది chinnari?
మంచిగా అనిపిస్తుంది.
ఫస్ట్ టైం కదా, పిల్లలకి కొంచెం టెన్షన్ టెన్షన్ ఉంది మమ్మీ నాకు అనేసి అయితే అంటూ అంటురు పిల్లలు. కానీ అడిగిపోగానే చూడాలి ఫస్ట్. అడిగిపోయి పిల్లల్ని rana రియాక్షన్ ఫస్ట్ rana rana రియాక్షన్ ఎట్లుంటుందో అది చూడాలని ఉంది నాకు. ఏమంటావు కన్నా?
నువ్వు పోయినాక టక్క టక్క చేస్తారు.
ఏడుస్తావు? ఏడుస్తారా కన్నా? అట్లా ఏడవద్దు కన్నా, మంచిగా మంచిగా ఉండాలి.
తీసిన మమ్మీ.
ఓకే, మా వీడియోలు అయితే ఇట్లనే సపోర్ట్ చేయండి. చాలా చేసిన కాడికైనా కానీ పర్లేదు, మంచి రెస్పాన్సే ఉంటుంది. Thank you, thank you so much. అట్లనే నా ఇన్స్టాగ్రామ్ వచ్చేసి chinnari rana, ఇది ఎట్లా ఆదరిస్తురో ఆ ఇన్స్టాగ్రామ్ కూడా అలాగే ఆదరి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది, ఎందుకంటే రోజు వీడియోస్ అయితే వస్తలేవు, కానీ రెండు మూడు రోజులకు ఒకసారి వారంలో రెండు సార్లు పెట్టినా కానీ వ్యూస్ మాత్రం మంచిగానే పోతుంది. Thank you, thank you so much. ఇట్లనే సపోర్ట్ చేయండి. మొన్న చిన్నారికి నా చిన్నారికి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పిన వాళ్ళందరికీ thank you, thank you so much. ఇట్లనే మా మా పిల్లల్ని అయితే ఇట్లనే దీవించండి, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇంకా పొద్దుగాల వచ్చిన అస్సలు ఓపిక లేకుండే, వచ్చి తిని పడుకున్నా. ఇంకా మధ్యలో కొంచెం ఊరు నుంచి ఫోన్ వచ్చింది. ఇంకా అక్కడ కొంచెం ఇంపార్టెంట్ పని అన్నమాట, చాలా ఇంపార్టెంట్ పని. ఇంకా మైసమ్మకు ఫోన్ చేసి ఆమెను కంపెనీలకు ఫోన్ చేసి పిలిపించుకొని మళ్ళీ ఎంబడే ఊరికి పోయి వచ్చి ఆ పని అయితే కంప్లీట్ చేసుకుని వచ్చినాము. ఇంకా వచ్చిన తర్వాత టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది. పిల్లలు వచ్చే టైం అయిందట. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ రోజు school పోయారు. వాళ్ళ ఎగ్జైట్మెంట్ ఎట్లుందో అసలు. స్కూల్లో పోయిన తర్వాత వీడియో తీయమని చెప్పిన, అందుకే ఫోన్ పెట్టుకుపోయినా. మా దొరసాన్లు ఏం చేశారంటే ఇంట్లోనే వీడియో తీసారు, school దాకా ఫోన్ తీసుకోవాలి. అందుకే ఇక ఇప్పుడు పోయి వాళ్ళ రియాక్షన్ ఏంది, వాళ్ళ స్కూల్లో ఎట్లున్నారు వాళ్ళు అంటే ఇంకా డ్రెస్సులు అయితే తీయలేదు. సరే ఇప్పుడైతే పోయి చూద్దాం. ఇంకా టైం అయితే కాలేదు, జస్ట్ చిన్నపిల్లలే బయలుదేరుతారు. ఇంకా థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ వాళ్ళకైతే ఇంకా టైం ఉన్నట్టుంది, చూద్దాం వాళ్ళు వచ్చే వరకు. అబ్బా.
హలో, బ్యాగ్ తీసుకోవాలా ఫస్ట్? ఏ ఏ క్లాస్ మీది?
తాడు నా చాలా పైన,
ఏ క్లాస్? పైన దాయి. ఓ మెల్లగా,
చాలా పైన కింద ఉంది దగ్గర కాదు.
నీది చాలా పైన. ఏడా
ఇదే ఇటు పోతే వస్తుంది అసలు. నాదైతే థర్డ్ ఫ్లోర్.
ఫ్లోరా? సరే పాడు.
ఇవి ఒక రూమ్ ఉందా
అట్లా మాట్లాడొచ్చు కదా, వీడియో తీస్తున్నా.
పాప? ఆ రూమ్ ఉందా? అదే మా పైన పాప మాది బిల్డింగ్ ఎక్కి గట్టు దూర పోవాలి, పోతుంది.
సరే పా, సరే పా పా పా. బయట ఉంది బండి.
బయట ఉందా? బయట
నడుచు నా ముంగ నడువు. లేవు, బ్యాగ్ బుక్స్ తీసుకోలే ఇంకేమి? బుక్స్ తీసుకోలే.
పప్ప ఇంగ్లీష్ ఏం చెప్పలే,
ఎట్లా ఎట్లా ఎట్లుంది school? ఎట్లుంది ఫస్ట్ రోజు?
మస్తుంది. అన్ని బుక్స్ తీయమన్నారు, అన్ని బుక్స్. ఇదేనా? హిందీ ఉంది, హిందీ ఉంది. ఇది అక్కడ పెట్టేసి
ఇగో అవసరం లేని పక్కకు పెట్టుర్రి, అవసరం ఉన్నాయి తీసుకోరి.
కలర్స్ కావాలి. అయ్యో కలర్స్ టీచర్ సైన్ చేసి మళ్ళీ ఇది
కొంచెం పోయింది.
రెండు
సరే
పాప కలర్స్ రైటింగ్ వేసుకోవాలంటగా.
నేర్చుకుందాం మెల్లగా.
నేను ముందే తెచ్చుకున్నా. టెక్స్ట్ బుక్ నాకు అవసరం లేదు. నీ ఫ్రెండ్ ఉందా నీ మీ ఇంటికాడ అన్నది. అంటే మళ్ళీ గోయి చుట్టూ చూసిన కరెక్ట్ లడ్డు అనిపించింది. సని సని అనిపించి ఆమె చెప్పిన, చెప్తే ఇప్పటి నుంచి ఆనతను అనతను రా అని చెప్పింది. ట్యూషన్ కూడా సేమ్.
సేమ్ ట్యూషనా? ఓకే. ఇంకా కానీ నీకు ఎవరు దొరకలే?
నాకు ఎవరు ఫ్రెండ్స్ దొరకలే.
ఎందుకు డాడీ?
వెజ్ తీసుకోమనుకుంటే
హోంవర్కా?
పప్ప నాకు చూడు
పక్క నీ పక్కన ఎవరు కూర్చోలేదా? మరి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి.
పప్ప వెజ్ చేసిన కానీ ఒక్కలే
ఏం ఏం పేరు?
పేరు మర్చిపోయినా.
రేపు అడుగు.
పప్ప నాకు ఎవరు ఫ్రెండ్స్ దొరకలేదు పాప. అడిగినా ఏమో ఆడ చిన్న
ఏం అడిగినావు? నాతో ఫ్రెండ్షిప్ చేస్తారా, నాతో ఫ్రెండ్షిప్ చేస్తారా అని అడిగినావా?
కాదు. ఆ ఫస్ట్ నా పక్కన దోశ ఉంటుంది అన్నది.
ఉమ్, ఉమ్,
సరే ఉంటా అని చెప్పిన. లాస్ట్ గ్రీన్ కలర్ డ్రెస్ ఉంటుందా, అందరు వేసుకున్నారు.
ఉమ్, ఉమ్.
ఆమె నా దోశ ఉంది, ఆమె దోశ ఉండకు అని చెప్పింది. అవునా సరే, అవునా సరే అని ఆమె దోశ కట్టిపోయింది. ఎవరు లేరు.
అది ఎవ- ఎవరు చెప్పారు దో- ఆ- ఆమె దోస్తు ఉండకమని?
కలర్ వేసుకుంటారా గ్రీన్ కలర్ ఆమె అందరు.
ఉమ్. ఆమె ఎందుకు చెప్ ఆమె ఎందుకు చెప్తుంది? ఆమె మంచిది కాదట్నా? మా ఆమెతో ఫ్రెండ్షిప్ చేస్తే నాకు తెలిసింది ఆమె మంచిదా చెడ్డదా అనేది.
నేను ఎల్లో షర్ట్ వేసుకుంటాగా.
అయ్యో, ఏమో ఏమో పో, మీ school కూడా మీకే తెలుసు.
ఎల్లో షర్ట్.
సరే ఓకేనా, ఇంకా నేను పోయేస్తా.
బాయ్. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.